హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఇలాంటి కొత్త కొత్త రెసిపీ వీడియోస్తో మీ ముందుకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు చేదనేదే లేకుండా ఎంతో రుచిగా ఉండే కాకరకాయ ఉల్లికారం మీరు ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి. నాకు ఒక ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అయితే మాత్రం డైరెక్ట్గా ఒక వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను.
ఈ రెసిపీ కోసం ముందుగా ఒక అర కేజీ కాకరకాయలను అయితే తీసుకున్నాను నేను. ఈ కాకరకాయకి ఉన్న ఈ రెండు చివర్లని కట్ చేసుకోండి. కాకరకాయ పైన ఉన్న ఈ పొట్టుని తొలగించుకోండి. మొత్తం కాకరకాయల్ని ఇదే విధంగా గ్రేడ్ చేసుకోండి. కాకరకాయలు మొత్తాన్ని గ్రేడ్ చేసుకున్నాక ఒక ఇంచు ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ సైజులో కట్ చేసుకోండి. మొత్తం కాకరకాయల్ని ఇదే విధంగా కట్ చేసుకోండి. మొత్తం ఈ విధంగా కట్ చేసుకున్నాక ఈ కాకరకాయలో ఉన్న ఈ గింజల్ని తీసేసుకోండి. లేత గింజలు అయితే పెట్టుకోండి అండి, ముదురు గింజలను అయితే తీసేసుకోండి. మొత్తం కాకరకాయల్ని ఇదే విధంగా ఇలా రింగ్స్ లాగా తయారు చేసుకోండి. మొత్తం కాకరకాయల్ని ఈ విధంగా రింగ్స్ లాగా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిలోని మధ్యలోని లేత గింజల్ని మాత్రం ఈ విధంగా తీసి పక్కన పెట్టుకోండి. ముదురు గింజలను అయితే స్కిప్ చేయండి అండి. కాస్త ఈ విధంగా ఒక్కసారి మ్యాష్ చేసుకోండి. మా పిల్లలకైతే ఈ కాకరకాయ ఫ్రైలో ఈ గింజలు అనేవి చాలా ఇష్టమండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ ఆయిల్ హీట్ అవగానే ఫ్రెండ్స్ ఒక టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు. ఇప్పుడు మనం ఒక టీ స్పూన్ దాకా మినప్పప్పు. మనం ఈ పచ్చిశనగపప్పు మినప్పప్పుని కాసేపు వేగనిద్దాం. ఈ రెండు కాస్త వేగిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా ధనియాలను వేసి మంటను చిన్న మంట మీద పెట్టి దోరగా వేగనివ్వండి. ఒక టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకుందాం. ఈ దినుసులన్నీ చక్కగా వేగిపోయాక కొద్దిగంటే కొద్దిగా చింతపండును వేసి స్టాప్ చేసేసుకుందాం. ఈ దినుసుల్ని పూర్తిగా చల్లారనిద్దాం. పూర్తిగా చల్లారిపోయాక మిక్సీ జార్లో వేసుకొని మనం ఇక్కడ కాకరకాయ ఉల్లికారం కదా ఫ్రెండ్స్ చేస్తున్నది. మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ ఉల్లిపాయ. ఒక మీడియం సైజు మూడు ఉల్లిపాయలని తీసుకొని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మనం పావు టీ స్పూన్ దాకా పసుపు. ఈ ఉల్లికారంలోకి ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఉంది ఫ్రెండ్స్, అది లేకపోతే అసలు మనం కూరనే తినలేం. రుచికి సరిపడా ఉప్పు. మీరు ఎంత స్పైసీ తింటారో దాన్ని బట్టి కారాన్ని వేసుకోండి. ఈ కాకరకాయ ఉల్లి కారంలో కారం అనేది కాస్త ఎక్కువగానే పట్టుద్ది ఫ్రెండ్స్, చూసి వేసుకోండి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. వీడియో క్లిప్లో చూపించే విధంగా గ్రైండ్ చేసుకోండి. ఉల్లికారం అనేది రెడీ అయిపోయింది కదండి, దీన్ని రెడీగా పక్కన పెట్టుకుందాం.
మనం ఈ కాకరకాయ ఉల్లికారం చేసుకోవడం కోసం ఒక ఐదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పట్టుద్దండి, చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాం. మీడియం మంట మీద పెట్టి చక్కగా పైన క్రిస్పీ లేయర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. అదే మీరు కేజీ కాకరకాయల్ని తీసుకుంటే రెండు విడతలుగా ఫ్రై చేసుకోండి. ఈ కాకరకాయ ముక్కలు వేగడానికైతే నాకు ఇక్కడ ఒక ఐదు నుంచి ఒక ఆరు నిమిషాల దాకా అయితే పట్టిందండి. కాస్త మీడియం మంట మీద పెట్టుకొని మాత్రమే ఈ కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోండి, కాస్త క్రిస్పీ లేయర్ వచ్చేదాకా. నా వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. మొత్తం వీడియోనైతే చూడండి ఫ్రెండ్స్. ఈ కాకరకాయ ఉల్లి కారం అయితే మీ ఇంట్లో ట్రై చేసి నాకు ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి. Gudivada vantalu S G V Vlogsకి అయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కాకరకాయ ముక్కలు లైట్ క్రిస్పీ లేయర్ అయితే వచ్చేసాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ ఆయిల్లో నుంచి తీసేసుకుందాం, స్టాప్ చేసేసుకుందాం, కాస్త చల్లారనిద్దాం. ఒక ప్లేట్లోకి తీసుకొని కాస్త చల్లారనివ్వండి ఈ ముక్కల్ని. ఉల్లికారం తయారు చేసుకునేటప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసిన వీడియో క్లిప్ అయితే మిస్ అయింది ఫ్రెండ్స్. ఒక ఆరేడు పొట్టు వలిసిన వెల్లుల్లి రెబ్బల్ని వేసి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ ఫ్రై చేసుకున్న ఈ కాకరకాయ ముక్కల్లో ఈ ఉల్లి కారాన్ని అయితే స్టఫింగ్గా పెట్టేసుకుందాం. ఈ విధంగా స్టఫ్ చేసుకోండి. మొత్తం కాకరకాయ ముక్కల్లో ఇదే విధంగా పెట్టుకోండి. నేనైతే వీడియోస్ చేయడం కొత్త కదా ఫ్రెండ్స్, అందుకే వెల్లుల్లి రెబ్బలది కాస్త వీడియో క్లిప్ మిస్ అయ్యింది. మీరైతే వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని మాత్రం కాస్త గ్రైండ్ చేసుకోండి. మొత్తం ఇదే విధంగా స్టఫింగ్ చేసుకోండి. ముక్కల్లో ఈ ఉల్లికారం అనేది చక్కగా పెట్టేసుకున్నాం కదండి. ఒకవేళ ఉల్లికారం అనేది మిగిలితే ఏం టెన్షన్ లేదు, మనం కూరలో యాడ్ చేసుకోవచ్చు. మనం కాకరకాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్ని కాస్త వేడవనివ్వండి. ఆయిల్ కాస్త వేడయ్యాక కొద్దిగా కరివేపాకు, ఈ కాకరకాయ గింజల్ని వేసేసుకోండి. ఒక్కసారి కలిపేసుకోండి. ఇప్పుడు మనం ఈ కాకరకాయ ముక్కల్ని కూడా పెట్టేసుకుందాం. మీ సపోర్ట్ కాస్త మాకు ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి కొత్త కొత్త రెసిపీ వీడియోస్తో మీ ముందుకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకరకాయ ముక్కలు వేసాక ఒక్కసారి మిక్స్ చేసేసుకోండి. ఒక్క నిమిషం ఈ కాకరకాయ ముక్కల్ని ఈ ఆయిల్లో చక్కగా వేగనివ్వండి. మనకి మిగిలిపోయిన ఈ ఉల్లికారం అనేది ఉంది కదండి, ఈ ఉల్లికారం కూడా వేసేసి చక్కగా కలిపేసి లోటు మీడియం మంట మీద పెట్టి మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతా వేగనివ్వండి. దీ ఉల్లికారంలోని పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వండి. ఈ ఉల్లికారం అనేది ఎంత చక్కగా వేగితే మన కాకరకాయ ఉల్లికారం అనేది అంత రుచిగా ఉంటుంది. ఈ కాకరకాయ ఉల్లికారంలో నుంచి ఈ విధంగా ఆయిల్ సపరేటు, అయ్యేంత వరకు చక్కగా వేగనివ్వాలి ఈ కాకరకాయ ముక్కల్ని. ఇప్పుడు పైనుంచి కొద్దిగా కొత్తిమీరని వేసేసుకొని స్టాప్ చేసేసుకుందాం. ఇంతేనండి, ఎంతో రుచికరమైన కాకరకాయ ఉల్లికారం రెడీ. ఇంకా ఆలస్యం ఎందుకు, దీనికి కాంబినేషన్గా పప్పు చారు కానీ టమాటా చారు కానీ ఏదో ఒకటి చేసేసుకొని ఈ ఉల్లికారం తయారు చేసేసుకొని వేడి వేడి అన్నంలో వేసేసుకొని తినేయండి.